Hi all, welcome to my channel. So friends, ఈరోజు వచ్చేసి కాలిఫ్లవర్ ఫ్రై అనమాట ఇది. సో ఇది రైస్లో కలుపుకొని తినచ్చు అండ్ చపాతీ కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. అండ్ తర్వాత సాంబార్ పప్పులో కూడా నంచుకొని తినచ్చు అనమాట. సో స్టార్ట్ చేద్దాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకునేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత ఆనియన్స్ వచ్చేసి మనము నైఫ్తో కట్ చేసుకుంటే కొంచెం సైజ్ బిగ్ సైజ్ వస్తుంది కదా, దాని బదులు చాపర్లో చేసుకోవడం బెస్ట్ అనమాట. చాలా చిన్న సైజుగా మనకి కొంచెం క్రష్ అయినట్టుగా అవుతుంది. సో తర్వాత కొద్ది కరివేపాకేసి వేపుకోవాలి. అండ్ నెక్స్ట్ టొమాటో తీసి పెట్టుకోవాలి. ఒకటి నేను ఆనియన్స్ వచ్చేసి నార్మల్ సైజ్ 2 తీసుకున్నాను. సేమ్ టొమాటో కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ కాలీఫ్లవర్ వచ్చేసి ఇలా సపరేట్ ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఓన్లీ కాలీఫ్లవర్ని మాత్రమే ఫ్రై చేస్తున్నాను. మంచిగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ చూస్తున్నారు కదా, ఆయిల్ వేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి స్మెల్ అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాలిఫ్లవర్ ఫ్రై వచ్చేసి నేను చేసిన విధానంలో దీన్ని రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు అండ్ సేమ్ సాంబార్లో కానీ పప్పులో కానీ గోబీలాగా నంచుకొని తినచ్చు అనమాట. మనం ఒక ఫ్రై టైప్ మాదిగా, ఎందుకంటే ఇది దీంట్లో కొద్దిగా మసాలా ఐటెం కలిపాం కాబట్టి రైస్లో కలుపుకొని తినచ్చు అండ్ మంచిగా కూడా తినచ్చు అనమాట. సో ఆ ఫ్రై అయిపోయింది కదా ఆనియన్, టొమాటోని కూడా నేను అలా చాపర్లో చేసుకున్నాను. అండ్ కాలీఫ్లవర్లో వచ్చేసి ఫ్రై అయ్యింది. ఒక 50% ఫ్రై అయ్యాక పసుపు వేసాను. సాల్ట్ మాత్రం వేయలేదనమాట. సాల్ట్ వేస్తే వాటర్ వచ్చేస్తుంది, సో ఫ్రై అవ్వదు అప్పుడు కాలీఫ్లవర్. సో అందుకనేసి సో ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, కలర్ చూస్తున్నారు కదా. సో టొమాటోని కూడా వేసేసాను. టొమాటో కూడా స్లైసెస్గా కట్ చేస్తే వేగడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇలా చేయడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతుంది, మనకి టైం సేవింగ్ కోసం అనమాట. సో సాల్ట్ అండ్ పసుపు, ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో గరం మసాలా అండ్ ధనియాల పొడి అండ్ కారం పొడి ఇందులో ఫస్ట్ వేయట్లేదు నేను, ఎందుకంటే గ్రేవీకి పడుతుంది మనకి ఎక్కువ, మనకి పీసెస్కి కారం పట్టాలి కదా, గ్రేవీకి పడుతుంది. బట్ కాలీఫ్లవర్ అనేది చప్పగా ఉంటుంది కాబట్టి ఇందులో నేను వేయలేదు. సో అది కూడా చూపిస్తాను, చూడండి.
ఇది మనం అన్నీ ఒకటి ఎందుకు సపరేట్గా వేంపుకోవడం, ఇది ఇందులోనే వేసి కాలీఫ్లవర్ వేంపుకోవచ్చు కదా అనుకుంటాం. ఇలా గోల్డెన్ కలర్లో మంచిగా అంటే ప్లెయిన్ అయితేనే మనకి ఇలా ఫ్రై అవుతుంది. గ్రేవీలో వేసి వేంపితే అలా ఫ్రై అవ్వదు మనకి. సో అందుకనేసి సపరేట్గానే వేపుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏం అంటే కాలీఫ్లవర్ వేగేలోపు మనకి ఇది ఏమవుతుందంటే గ్రేవీ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయినప్పుడు మనకి కొంచెం గ్రేవీగా ఉండాలి కదా ఫ్రై చేసినప్పుడు. సో ఆ గ్రేవీనెస్ ఉండదన్నమాట. అందుకనేసి గ్రేవీ అయ్యేలోపు ఈ కాలీఫ్లవర్ని ఇలా ఫ్రై చేసుకుంటే సో కొంచెం కాలీఫ్లవర్ లైట్ స్మెల్ అనేది పోయి మంచి స్మెల్ వస్తుంది. సో అలా ఫ్రై అయ్యాక కారం, ధనియాల పొడి ఇందులోనే వేసి వేపుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేశాను కొద్దిగా. సో ఇలా మొత్తం మిక్స్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ మనం దీంట్లోనే మనం గ్రేవీని మిక్స్ చేయాలన్నమాట. సో అది కూడా చూపిస్తాను. అండ్ గ్రేవీలో వచ్చేసి గరం మసాలా వచ్చేసి నేను మళ్ళీ ఫైనల్గా అంటే గరం మసాలా ముందే వేయకూడదు, ఎందుకంటే స్మెల్ అనేది పోతుంది. మనం ఫినిషింగ్ టచ్ అంటే ఎట్లా అంటే ఇంకా ఒక 2 మినిట్స్లో అయిపోతుంది మన కర్రీ అన్నప్పుడు గరం మసాలా వేసుకుంటే మనకి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ ఫ్రై అయిపోయింది. అప్పుడు నేను గ్రేవీ తీసేసి కాలీఫ్లవర్లోనే వేసేసి టోటల్గా మిక్స్ చేశాను అనమాట. సో ఇలా కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ వేసి కొద్దిగా ఫ్రై చేయాలి కదా కాలీఫ్లవర్. సో అలా ఫ్రై చేసేసాక కొద్దిగా అంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనమాట. సో ఆ టీ గ్లాస్ తాగేంత వాటర్ వేసేసి గరం మసాలా అప్పుడు యాడ్ చేయాలన్నమాట. సో అప్పుడు యాడ్ చేశాక మిక్స్ చేసేసి మంచిగా కుక్ చేయాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. అది సిమ్లోనే అనమాట, హై ఫ్లేమ్లో కాదు, సిమ్లోనే. సిమ్లో పెట్టేశాక ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి, మూత పెట్టి కుక్ చేయాలి. నేను అది చూపించలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కాలీఫ్లవర్ని నేను సపరేట్ ఫ్రై చేశాను కదా, మంచిగా ఫ్రై అవుతుంది, మనకి కొద్దిగా స్మెల్ అనేది పోతుంది. నెక్స్ట్ గ్రేవీ కూడా ఏం అంటే సపరేట్గా వేపుకోవడం వల్ల మనకి మాడకుండా చూసుకోవచ్చు. కాలీఫ్లవర్లతో పాటు మనం మసాలాలోనే వేసేసి అంటే ఆనియన్ టొమాటో వేంపాను కదా, దాంట్లోనే కాలీఫ్లవర్ వేస్తే మనకు అంత వేగదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టొమాటో ఆనియన్ కూడా మనకి కాలీఫ్లవర్ వేగేలోపు ఇది డ్రై అయిపోతుంది. సో ఇంత గ్రేవీగా రాదు మనకి. సో అందుకనేసి చెప్తున్నాను. So same as it is ఇలాగే చేసి ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర కట్ చేసి వేసేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. సో ఆయిల్ చూసుకొని మీకు తగినంత ఆయిల్ కానీ వేసుకోండి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, నేను కొద్దిగా వేసాను గ్రేవీలోకి. అండ్ దీంట్లో కాలీఫ్లవర్లు వేసాను కదా, కొద్దిగా ఎక్కువైంది. జస్ట్ కావాలంటే వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి. సో సో రిమైనింగ్ ప్రాసెస్ అంతా సేమ్ యాజ్ it is ఇలాగే ట్రై చేయండి. ఈజీనే, కష్టమేం కాదు. ఎందుకంటే జస్ట్ ఏమంటే మనకి అన్నీ ఓవరాల్గా ఫ్రై చేసుకుంటేనే లేట్ అవుతుంది. టూ సైడ్స్ ఫ్రై చేస్తే త్వరగా క్విక్గా అయిపోతుంది, టైం సేవింగ్ కూడా అవుతుంది, మనకి కర్రీ కూడా టేస్టీగా వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఒకసారి నా వీడియోస్ని అన్నీ చూడండి, రెసిపీస్ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా షార్ట్ వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి, బట్ లాంగ్ వీడియోస్ వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ నా వీడియోస్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please do like, share and subscribe. Thank you.